కులేసి గాడిద కొడుకులు గావరవాల. కొట్ట, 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 కొట్టర కొట్టు. నిప్పుల దండోరా. 60 ఏళ్ళ తలి పోరుకు యుద్ధం కంట సిద్ధమవ్వాలా. బల, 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 కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా. తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా.
కొట్టుర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా, తెలంగాణ సిన్నోడా, నీ ఆట పాటకు పల్లె సీమలు ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా.
ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా.
ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా. ఊగిసలాడాలా, ఉద్యమం ఉధృతమయ్యేలా.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
పచ్చని పొలాలు లేవు, పంటలు లేవు, వడ్ల రాసులు లేవు. రైతు బతుకు ఆగమైతా ఉంది. తెలంగాణ రైతు బతుకు, తెలంగాణ రైతు గోసపడుతుండని చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి కేవలం ఒక రైతు రాజ్య స్థాపన కోసం ఏ విధంగా కృషి చేసిండో మనందరికీ తెలుసు. 10 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రంలో ఎటు చూసినా కాలువలు, నీళ్లు, పంటలు, పచ్చదనం, మరి కల్లాలలో వడ్లు కోసడానికి కూడా జాగలేనటువంటి పరిస్థితిని మనం చూసినాము. ఇవాళ వడ్లు అమ్ముకుంటే పైసలు పడే పరిస్థితి కనబడతలేదు. రైతు కళ్ళల్లో నీళ్ళు వస్తా ఉన్నాయి. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. మరి అధికారంలోకి రాకముందుకేమో 500 బోనస్ అన్నాడు, అధికారంలోకి వచ్చినాక సన్న బియ్యానికి అంట, సన్న వడ్లకు అంటాడు. ఇదంతా మనందరికీ తెలుసు. మరి ఈ దొంగ లంగా హామీలు ఇచ్చి గద్దెనటువంటి కాంగ్రెస్ ఇవాళ హీరోనే కావచ్చు, కానీ ఎప్పటికున్నా జీరోనే అనే విషయాన్ని మనందరం గమనించాలి. జై తెలంగాణ. ఏమన్నా మారిందా అన్న? మార్పు, మార్పు, మార్పు అంటే ఏమన్నా మారిందా? మంచిగానే మారింది. కేసీఆర్ కిట్టు పోయింది, 4000 పెన్షన్ అన్నాడు అది పోయింది, తులం బంగారం అన్నాడు అది పోయింది, కళ్యాణ లక్ష్మి పోయింది. మంచి మార్పు కనబడతా ఉన్నది. అంతేనా అన్న? ఏమి మారెను, ఏమి మారెనురా తెలంగాణ రైతుల బతుకులెందుకు హీనమైనయిరా? ఇంటి ముందు కొట్ట మూల మేక పిల్లల రొచ్చు ఉన్నది. ఇంటిలోన గంప ఊకుంటారు మూటగట్టిన పాత బట్టాలే. ఈ పేద వాళ్ళకు
తెలంగాణ రైతుల బతుకులెందుకు హీనంగున్నాయిరా? నిలువెల్ల గాయాల వీణ, జై బోలో తెలంగాణ, గలగర్జనల జడివాన, జై బోలో తెలంగాణ, గలగర్జనల జడివాన. జన జాతరలో మన గీతం, జయకేతనమై ఎగరహరి. మన గీతం, జయకేతనమై.